ప్రముఖ టాలీవుడ్ డ్యాన్స్ మాస్టర్ జానీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అనేక మంది స్టార్ హీరోలకు డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తాజాగా జానీ మాస్టర్ వివాదంలో చిక్కుకున్నారు. తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని జానీ దగ్గర పనిచేసే ఒక మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఇటీవల ఫిర్యాదు చేశారు. సదరు మహిళ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసును నార్సింగ్ పిఎస్కు బదిలీ చేశారు. ఢీ షో ద్వారా గుర్తింపు తెచ్చుకుని టాలీవుడ్లో అడుగుపెట్టిన జానీ మాస్టర్ తక్కువ కాలంలోనే స్టార్ హీరోలకు డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసే రేంజ్కి ఎదిగారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో బెస్ట్ కొరియోగ్రాఫర్గా అవార్డు కూడా అందుకున్నారు. కెరీర్ ఇలా పీక్ స్టేజ్లో సాగుతూ ఉండగా జానీ మాస్టర్ వివాదంలో చిక్కుకున్నారు. తనపై అత్యాచారం చేశాడని ఒక మహిళ లైంగిక వేధింపుల కేసు పెట్టింది. తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని జానీ దగ్గర పనిచేసే ఓ మహిళా కొరియోగ్రాఫర్ రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అవుట్డోర్ షూటింగ్ కోసం చెన్నై, ముంబై, హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాలకు వెళ్లిన సమయంలో తనపై అత్యాచారం చేశారని ఫిర్యాదులో పేర్కొంది. అలాగే హైదరాబాద్లోని తన నివాసంలో కూడా జానీ మాస్టర్ తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆ మహిళ ఫిర్యాదులో పేర్కొంది. మహిళ ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు 0 FIR నమోదు చేశారు. తర్వాత తదుపరి విచారణ కోసం నార్సింగ్ పోలీసులకు కేసు బదిలీ చేశారు. ఇక్కడ జానీ మాస్టర్పై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. అయితే జానీపై గతంలో కూడా పలు కేసులు ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం జానీ మాస్టర్పై కేసు నమోదు చేసిన పోలీసులు ఏ క్షణమైనా అతన్ని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంది. మరి తనపై నమోదైన ఫిర్యాదుపై జానీ మాస్టర్ ఎలా స్పందిస్తారో చూడాలి. ఈ కేసు గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. జానీ మాస్టర్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం హీరోగా రన్నర్ అనే సినిమాలో నటిస్తున్నారు. దాదాపు మరొక 5-6 సినిమాలకు సంబంధించి కొరియోగ్రఫీ కూడా చేస్తూ ఉన్నారు. తాజాగా ఈ వివాదంలో ఇరుక్కోవడంతో ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రముఖ టాలీవుడ్ డ్యాన్స్ మాస్టర్ జానీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అనేక మంది స్టార్ హీరోలకు డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తాజాగా జానీ మాస్టర్ వివాదంలో చిక్కుకున్నారు. తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని జానీ దగ్గర పనిచేసే ఒక మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఇటీవల ఫిర్యాదు చేశారు. సదరు మహిళ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసును నార్సింగ్ పిఎస్కు బదిలీ చేశారు. ఢీ షో ద్వారా గుర్తింపు తెచ్చుకుని టాలీవుడ్లో అడుగుపెట్టిన జానీ మాస్టర్ తక్కువ కాలంలోనే స్టార్ హీరోలకు డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసే రేంజ్కి ఎదిగారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో బెస్ట్ కొరియోగ్రాఫర్గా అవార్డు కూడా అందుకున్నారు. కెరీర్ ఇలా పీక్ స్టేజ్లో సాగుతూ ఉండగా జానీ మాస్టర్ వివాదంలో చిక్కుకున్నారు.